విద్యార్థులకు మెరుగైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, విద్యార్థులంతా బాగా చదువుకుని భవిష్యత్తులో ఉన్నతంగా రాణించాలని మేయర్ జక్కా వెంకటరెడ్డి ఆకాంక్షించారు. బడిబాట కార్యక్రమాల్లో భాగంగా పాఠశాల పునః ప్రారంభ సందర్భంగా మేడిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేయర్ జక్కా వెంకటరెడ్డి హాజరై విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవడానికి ప్రభుత్వం అన్ని రకాల వసతులు కల్పిస్తోందని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ తరగతులు, నాణ్యతతో కూడిన విద్యను అందిస్తోంది కాబట్టి గతంలో కంటే నేడు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బచ్చరాజు, మధుసూదన్ రెడ్డి, ఎంపల అనంతరెడ్డి, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఎడవల్లి రఘువర్ధన్ రెడ్డి, లేతాకుల రఘుపతి రెడ్డి, జావేద్ ఖాన్, ప్రధాన ఉపాధ్యాయులు సత్యపాల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.